Music డైరెక్టర్కి ఒక హీరో గారు సపోర్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. So we all like very big fans of Pawan Kalyan garu and we respect him as a leader and as a deputy CM. ఆయన ఎలా ఆయన 21కి 21 కొట్టి ఎలా ఆయన గెలిచిన రోజున ఏ హై ఇచ్చారో అదే హైలో మేము ఈరోజు ఉన్నాం. So that's something cinematically freaky మాకు ఈరోజు. Because OG అనేది సినిమా 2 నెలల ముందరే మేము కాపీ చూసినప్పటి నుంచి I was very very happy. Like ఈ ప్రాజెక్ట్ని మనం ఎంత బ్యూటిఫుల్గా తీసుకెళ్ళాలి. ఎందుకంటే మేము పెద్దగా ప్రమోషన్ పైన డిపెండ్ అవ్వని సినిమా, ఎక్కడ పెద్దగా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ఏ ఊర్లకి వెళ్ళి ప్రచారం చేయలేదు, ఎక్కడికి వెళ్ళి సారీ ప్రచారం ఏదో సరే ఏదో మీడియా గీడియా ఏం కలవలేదు, because జనాలే ఓన్ చేసేసుకున్నారు. So that was really great thing. Very రేర్గా ఇలాంటి సినిమాలు జరుగుతాయి, వెరీ రేర్గా ఒక ఇలాంటి ఫినామినల్ జరుగుతుంది. I'm extremely happy for all the PK fans who own this film. Last 2 ఇయర్స్గా they were owning this and right away from Firestorm song కానీ, గన్స్ అండ్ రోజెస్ కానీ, సువి సువి సాంగ్ కానీ, so and everything, Emraan Hashmi theme కానీ, whatever it is, everything is so welcome, so good. And Danayya garu and Kalyan garu, the day one ఈ సినిమా స్టార్ట్ అయిపోయిన నుంచి తమ్ముడు నువ్వు దుమ్ము రేపు అంతే, నీ వెనకాల మేము ఉన్నాం. So that was only call from Danayya garu. And last minute వరకు ఇంకా కాపీ అమెరికా వెళ్తుంటే వరకు he was there with us supporting for this film. I'm really happy. And Naveen మీ అందరికీ తెలుసు, నాది నవీన్ జర్నీ తెలుసు. సో బ్లాక్ బస్టర్ జర్నీయే మా ఇద్దరిది. And Naveen was extremely extremely supportive with the edits and everything. చాలా బాగా అసలు 2 మంత్స్ ముందర వెరీ స్కాటర్డ్గా ఉండింది, బట్ అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఈ సినిమాని ఒక షేప్లో, అంటే నేను సుజిత్ ఏమేమి అనుకున్నామో everything he got it on board. And really happy for Naveen. Naveen ఈ సినిమాకు ఉండడం చాలా బలం. అండ్ ఇంకే రవికే చంద్రన్ గారు, one of the aesthetic cameramans, Manoj, ఇంకా everything, every department of this film work really hard. And Pawan Kalyan garu, ఆయన్ని ఇలా చూడాలని మేము 12 ఏళ్ళగా వెయిటింగ్, అంటే చాలా రోజులుగా వెయిటింగ్. సో ఈరోజు ఈ సక్సెస్ is people success, అంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ సక్సెస్. సో మాకు మించి వాళ్ళ సక్సెస్ అనమాట. And extremely happy today. And Priyanka Mohan is also here. తను ఎంతో ఎంతో అసలు she was counting for this day and she is extremely happy. నేను చెప్తున్నా అండి, రిలీజ్ అయినప్పటి నుంచి ఒక్క షో వదలలేదు, అన్ని థియేటర్లో తిరిగేసి వచ్చింది. She was like literally on tears. అంటే తనకి they were welcoming on the theatres. అంటే చెప్పాను, ఇది మా తెలుగు వాళ్ళ రిసెప్షన్ ఇలా ఉంటుంది, వెళ్ళి చూడు సింగిల్ థియేటర్స్కి వెళ్ళి అని చెప్పాను. So she was also very happy. And మీ అందరికీ కూడా చాలా చాలా thanks. మీరందరూ లేకపోతే ఈ సినిమా ఇంత విజయం వచ్చిండేది కాదు. ఈరోజు ఇంత సక్సెస్ని మీరు సినిమా స్టార్ట్ అయ్యేప్పటి నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారు మీరందరూ. So my greatest thanks to all PK fans. Love you guys. మాట్లాడా ఓ నవీన్, ఓవర్ టు నవీన్ నూలి.
ఏదో వచ్చిందికి thanks అయినా చెప్పినా. ఓవర్ టు దానయ్య గారు. రానా, ఎన్ని మైకులు అక్కడ రాదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.